Unni Mukundan హీరోగా Hanif Adeni తెరకెక్కించిన మలయాళ చిత్రం `మార్కో` మంచి విజయం సాధించిన సంగతి తెలిసిందే. క్రూరమైన హింస నేపథ్యంలో రూపొందిన సినిమా ఇది. 30 కోట్ల పెట్టుబడితో 100 కోట్ల వసూళ్లను రాబట్టారు. అయితే ఈ సినిమాపై మాలీవుడ్లో రివ్యూలన్నీ నెగిటివ్గా వచ్చాయి. విపరీతమైన హింసతో కూడిన చిత్రంగా అభివర్ణించాయి. బాలీవుడ్ సహా Tollywood లోనే ఇదే తరహాలో రివ్యూలొచ్చాయి. దీంతో ఈ సినిమా సీక్వెల్ ఆలోచన విరమించుకున్నట్లు Unni Mukundan ప్రకటించాడు. దీంతో మలయాళంలో సీక్వెల్ ఉండదని క్లారిటీ వచ్చింది. ఈ తరహా కంటెంట్ను అక్కడ ఆడియన్స్ జీర్ణించుకోవడం కష్టమైన పని. అక్కడ ఎక్కువగా సాఫ్ట్ కంటెంట్ ఉన్న చిత్రాలదే హవా. కానీ బాలీవుడ్, Tollywood అందుకు భిన్నమైన సినిమాలు చేస్తోంది. మాలీవుడ్తో ఈ రెండు పరిశ్రమలను పోల్చాల్సిన పనిలేదు. ఈ నేపథ్యంలో `మార్కో`కి సీక్వెల్ హిందీలో కానీ తెలుగులో కానీ చేసే ఆలోచన ఉన్నట్లు ఓ కొత్త వార్త తెరపైకి వస్తోంది. తెలుగులో ఆ ఛాన్స్ Dil Raju తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే హనీఫ్ అదేనికి Dil Raju అడ్వాన్స్ కూడా ఇచ్చారు. `మార్కో` చూసి మెచ్చిన తర్వాత జరిగిన సన్నివేశం ఇది. ఇంకా ఆ సంస్థ నుంచి ప్రాజెక్ట్ ప్రకటించలేదు. కానీ ఒకవేళ ప్రకటిస్తే అది `మార్కో` సీక్వెల్ అవ్వడానికి ఛాన్సెస్ లేకపోలేదు. ఆ సినిమా రైట్స్ కూడా హనీఫ్ చేతుల్లోనే ఉన్నాయి. దానికి రాజుగారు క్రియేటివిటీ జోడిస్తే తెలుగు నెటివిటీలోకి వచ్చేస్తుంది. హింసలో తీవ్రత తగ్గిస్తే సరిపోతుంది. ఇలాంటి భారీ హింసతో కూడిన సినిమాలు తెలుగు ఆడియన్స్కి కొత్తేం కాదు. 80 నుండి 90 కాలంలో కత్తులతో, గొడ్డళ్లతో, వేట కొడవళ్లతో దాడులు చూసి చూసి నలిగిపోయిన ప్రేక్షకులు తెలుగోళ్లు. బాలీవుడ్కి కూడా కనెక్ట్ అయ్యే కంటెంట్ కాబట్టి మాలీవుడ్ కాదన్నా Tollywood ఆ ఛాన్స్ తీసుకునే అవకాశం లేకపోలేదు.